175 సీట్లకు 175 సీట్లు సాధిస్తామని మరి ఎవరైతే ఆనాడు మరి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీని ఆ రోజు ఎదిరించి ఈరోజు వైసీపీ అంటే వైఎస్ఆర్సీపీ ఏదైతే పార్టీని ప్రారంభించారో పార్టీని ప్రారంభించి ఈరోజు నెంబర్ 1 హీరోగా అనగా నెంబర్ 1 ముఖ్యమంత్రిగా మనం నిలబడిన మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సందర్భాల్లో అనేకమైన మరి సభల్లో కూడా ఈ యొక్క ప్రస్తావన మరి రావడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా 175 సీట్లకి 175 సీట్లు రేపు వస్తున్నాయా? మరి రేపు 4వ తారీఖు ఇంకా మహా అయితే కొద్ది గంటల సమయం మాత్రమే ఉంది. ఈ కొద్ది గంటల సమయంలో ఏం జరగబోతుంది? మరి కూటమి అనుకున్నట్లు మరి అనేక అనాలిసిస్ వస్తున్నాయి. మరి అనాలిసిస్ అన్ని కూటమికి మరి ఒక పక్క చూపిస్తున్నప్పుడు మరి 25 సంవత్సరాలు సీనియర్ అయిన ఆరా మస్తాన్ ఎవరైతే ఉన్నారో చాలా క్లారిటీగా మరి నిన్నటి కాలంలో అయితే మరి కొన్ని మరి మెయిన్ అంటే ఉన్నతమైన ఛానళ్ళకైతే మరి ఆటోమేటిక్గా మరి నిన్న మరి ఆయన క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆరా మస్తాన్ అయితే మరి క్లారిటీగా ఉన్నది ఉన్నట్లుగానే మరి వైసీపీకి పగ్గాలు పడతాయని చెప్పి చాలా క్లారిటీ ఇస్తున్నారు. మరి అసలు నిజంగా వైసీపీకి ఏ స్థానంలో గెలబోతుంది? నిజంగా 175 స్థానాలకి 175 స్థానాలు సాధించబోతుందా? తెలుసుకోవడానికి మనతో పాటు కొంతమంది ఉన్నారు. వారితో మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు గారు చెప్పండి, అంటే రేపు జరిగే సంఘటనకి ఆల్రెడీ మరి రేపు క్లియర్ అవ్వబోతుంది. అంటే 175 175 స్థానాలు మీ నాయకుడైతే మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంటే ఘంటాపథంగా చెప్తున్నారు. ఇప్పటికి కూడా అదే స్టాండ్ నేను రేపు ఏం జరగబోతుంది, ఏ స్థానంలో మీరు గెలుపొందబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చాలా సంక్షేమ పథకాల కోసం మా అందరికీ తెలుసును. ఈ రోజు ప్రతిరోజు ఆయన మనకి ఎలక్షన్ 13వ తారీఖుని, లాస్ట్ మంత్ 13వ తారీఖుని ఎలక్షన్ టైంలో ఆడవాళ్ళందరూ ఉదయం 2-3 గంటల వరకు కూడా ఉన్నారు. అంటే ఎక్కువగాని రూరల్లో ఎక్కువగా కూడా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా ఆయన సంక్షేమ పథకాలు ప్రతి నెరవేర్చాయి. కులమతల అతీతముగా, పార్టీలకు అతీతముగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చి ఉన్నారు. ఆ పథకాలన్నీ ఆయన చేశారు కనుక మిగతా వాళ్ళు ఏ గ్యారంటీలు ఇచ్చినా సరే కానీ ప్రజల్లో విశ్వాసం అనేది లేదు, నమ్మలేదు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట ఇచ్చారంటే డెఫినెట్ గా అది కంప్లీట్ చేస్తారనేసి కూడా చేసి కూడా చూపించారు. ఆ ఉద్దేశంతోనే మనకి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా సపోర్ట్ చేసి ఉన్నారు. కొంతమంది ఏదో చెప్తూ ఉన్నారు, కొన్ని సర్వేలు ఏయో చెప్తున్నాయి, ఎప్పుడు లేదు. ఈ రోజు 43, 44 సర్వేలు, మాకే సర్వేలు 33, 35 సర్వేలు ఎన్డీఏకి ఫేవర్గా ఉంది అని చెప్తున్నారు. ఏ సర్వేను కూడా నమ్మవలసిన అవసరం లేదు. ఆర్ఆర్ మస్తాన్ అనేది సర్వే చాలా క్లియర్గా ఉన్నదైనా ఆంధ్ర తెలంగాణలోనే ఆయన సర్వేలు కూడా చేశారు. లాస్ట్ టైం కూడా తెలంగాణలో 2014లో కూడా సర్వే చేస్తున్నారు. కంపల్సరీగా మరి ముఖ్యమంత్రి మళ్ళా టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుందని కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. 2018, 2023 ఎలక్షన్లో కూడా వాళ్ళు కంపల్సరీగా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందనేసి ఆర్ఆర్ మస్తాన్ గారు సర్వే చేస్తున్నారు. అదే విధంగా మనకి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు చోట్ల పోటీ చేస్తున్నారు. ఒకే చోట ఆయనకి గెలుస్తారు, రెండో చోట ఓటమి పాలవుతారని కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా కాంగ్రెస్ నుంచి కూడా ఇప్పుడు ఉండి ముఖ్యమంత్రి రెండు చోట్ల నుంచి పోటీ చేస్తున్నారు, ఒకే చోట విన్ అవుతారు, ఒకసారి ఓడిపోతారు. ఆయన సర్వే కంపల్సరీగా నమ్మకంగా ఉన్నది. ఎందుకంటే ప్రజల్లేని ప్రతి నియోజకవర్గం కూడా ఎన్ని ఆయన కూడా చెప్పడం ఉన్నది. 175 నియోజకవర్గాల్లే 174 నియోజకవర్గాన్ని వెళ్ళి సర్వే కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అదే విధంగా అవుటర్స్ నుంచి కూడా వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఎలా వచ్చారు, ప్రతి దగ్గర కూడా టోల్ గేట్ దగ్గర కూడా ఎంతమంది వచ్చారు అనే దగ్గర ఇన్ఫర్మేషన్ కూడా నేను తెలుసుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నేను మీకు రిపోర్ట్ ఇస్తున్నారు. చాలా మంది కూడా చాలా టీవీ వాళ్ళు చాలా వాళ్ళు కూడా ఆయన క్వశ్చన్స్ చేశారు. క్వశ్చన్స్ కూడా ఆన్సర్ కూడా ఆయన క్లియర్ గా చెప్పడం కూడా జరిగింది. అందు గురించి ఎట్టి పరిస్థితులే రేపు మా గవర్నమెంట్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అదే విధముగా మనకి నార్త్ నుంచి కూడా మనకి కేకే రాజు గారు మెజార్టీతో కూడా గెలుస్తారు. అదే ఎంపీ గారు కూడా గెలుస్తారు. మనకుండే ఈ 34 నియోజకవర్గాలు ఉన్నాయి మనకి. విజయనగరము, వైజాగ్ అండ్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కూడా ఈ మ్యాక్సిమం మేము 20-25 సీట్లు కూడా మనం గెలుస్తామనేసి నేను మీకు చెప్తున్నాను.
మరి మనతో పాటు మరి సీనియర్ నాయకులు మరి ఎవరైతే మరి మార్కండేయులు గారు ఉన్నారో ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి మార్కండేయులు గారు, అంటే రానున్న దినాల్లో అంటే రేపు 4వ తారీఖు రేపు జరగబోతుంది, అది ఏ స్థాయిలో వైసీపీ మరి పగ్గాలు అంటే చేత పట్టుకోబోతుంది, మీ అనాలిసిస్ ఏం చెప్తుంది?
నా పేరు దేవరకొండ మార్కండేయులు, వైఎస్ఆర్సీపీ శాఖ నాయకుడు, బ్రాంచ్. ప్రధానంగా ఈ ఎన్నికల్లో ముఖ్యంగా మీడియా మిత్రులు, అట్లాగే కొన్ని పెయిడ్ ఆర్టిస్టులు కలిపి గత 5-6 సంవత్సర కాలంగా ఏకదాటిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయడంలో భాగంగా ఇవాళ ప్రచారంలో ఈ యొక్క ఏజెన్సీలన్నీ కూడా ఆయనకు వ్యతిరేకంగా అనాలైసిస్ చేస్తున్నాయి తప్ప ప్రాక్టికల్గా ఈ 5 సంవత్సరాల కాలంలో అట్టడుగు వర్గ ప్రజలకి, అట్లాగే సామాజిక వర్గాలకి, అన్ని సామాజిక వర్గాలు కలుపుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి అంతటినీ భాగస్వామ్యం చేయడం జరిగింది. ఈ గత 14 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు సామాన్య ప్రజలకు ఏమీ ప్రయోజనం ఒరిగే కార్యక్రమం నిర్వహించలేదు. ఇది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నారు, పెత్తందారులకి నిరుపేదలకి ఇది యుద్ధం, పోరాటం. ఈ పోరాటంలో నిరుపేదలు గెలవడం ఖాయం అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఆయన 175 75 సీట్లకి 140 సీట్లు ఖచ్చితంగా రేపు 4వ తేదీన అనౌన్స్ చేయబడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర యూనివర్సిటీలో పదవీ స్వీకారం చేస్తారు. ఈ శాసనసభ సంబంధించి కేకే రాజు గారు అబ్సల్యూట్ మెజారిటీతో గెలుస్తారని మేము ఆశిస్తాం.
రైట్ అండి మార్కండేయులు.
అంటే మీరు నిన్న మొన్న నాయకులు కాదు, అప్పుడు సిపిఐ పార్టీలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి అంటే ప్రజల పక్షాన పోరాడిన నాయకులు. అటువంటి మీ అనాలిసిస్ లో మరి అంటే ఈ ఏజెన్సీ ఏదైతే ఉందో చాణక్య ఏజెన్సీ కూడా ఒక పక్క కొద్దిగా టీడీపీ వైపు మగ్గు చూపుతున్నాడు అనిపిస్తుంది. కానీ ఒక్క ఆరా మస్తాన్ ఎవరైతే ఉన్నారో ఆయన 25 సంవత్సరాలు సీనియర్. ఆ సీనియర్ని మరి రేపు 100% అంటే ప్రూవ్ అవుతుందంట.
ఈ సీనియారిటీ కేవలం అనలైసిస్ చేయడం వరకే పరిమితం అవుతాయి. ఓట్లు ఎవరు ఎక్కడ చేశారన్నది రేపు 4వ తారీఖు తెలుస్తుంది. ఇవన్నీ కూడా వారి తాలూకా అంచనాలను బట్టి 25,000, 30,000 శాంపుల్ తీసుకుని దాని ప్రకారంగా ఒక అంచనాకు వస్తున్నారు. ఇండియా టుడే నిన్న వచ్చిన తప్పనేది 20,000 ఓట్లు సంప్రదించి వాళ్ళు అనలైస్ ఇచ్చారు. ఇవాళ లక్షల లక్షల ఓట్లకు సంబంధించి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎవరికి పల్స్కి దొరకలేదు. మహిళలు వాళ్ళు క్యూ కట్టి ఓట్లు వేశారు, వాళ్ళకి బెనిఫిట్ పొందారు జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఎవరికి చెప్పనవసరం లేదు. అటువంటి ఓటు సైలెంట్ నిజంగా చెప్పాలంటే ఇది సైలెంట్ విప్లవం జరుగుతుంది. ఖచ్చితంగా అబ్సల్యూట్ మెజారిటీ రేపు 4వ తారీఖు 12 గంటలకల్లా అనౌన్స్ అయిపోతుంది.
రైట్. మరి మరితో పాటు మరి ఒకప్పుడు సీనియర్ కాంగ్రెస్ లీడర్గా మరి అలాగే మరి ఈరోజు వైసీపీలో కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న రత్నాకర్ మరి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రత్నాకర్ గారు, అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో నుంచి కూడా మీరు చూసుకుంటూ వస్తున్నారు. మీరు ఒకప్పటి నుంచి అంటే టీడీపీ నుంచి కూడా చూసుకుని వస్తున్నారు. అంటే టీడీపీలో ఉన్నప్పుడు కూడా మీరు చూసారు, చవి చూసారు. మరి ఇప్పుడు ఈ పక్క ఆరా మస్తాన్ అనేది చాలా క్లారిటీ ఇస్తున్నారు. మరి ఆరా మస్తాన్ గారు ఇచ్చిన రేపు 4వ తారీఖు అనాలిసిస్ అంటే ఏ స్థాయిలో ఉండబోతుంది? నిజంగా 175కి 175 స్థానాలు మీరు సాధిస్తారు?
ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు, పని చేసి ప్రతిఫలం ఆశించడంలో తప్పు లేదు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో ఒక మాట చెప్పారు, కరోనాకి మందు కరోనాతో సావాసం చేయడమే ప్రజలు, తప్పదు అని చెప్పారు. ఆ రోజు చాలా మంది విమర్శించారు, ఏమంటే కరోనాతో సావాసం చేయడం అంటే కరోనాతో కలిసి ప్రయాణం చేయడం అంటారు ఏంటి జగన్మోహన్ రెడ్డి ఈయన అని అన్నారు. కానీ చివరికి ప్రజలు అదే చేశారు. అంటే దానికి అర్థం ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా అనుభవం కాదు, ఇక్కడ అవగాహన ముఖ్యం. సో అవగాహనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ రోజు కూడా అదే అవగాహనతో ఈ రాష్ట్ర ప్రజలకు నేను సేవ చేశాను, ఈ రాష్ట్ర ప్రజలకి పలు సంక్షేమ పథకాలు అందించాను, ఈ రాష్ట్ర ప్రజలు ఎండల్లో కానీ ఎక్కడా కూడా మాడిపోకుండా వారి ఇళ్ళకే తీసుకెళ్లి ఏవైతే పెన్షన్ సౌకర్యం ఉందో అందించాను. సో ఇటువంటి పథకాలు ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ రాజకీయ పార్టీ కానీ అవలంబించలేదు. నేను అవలంబించాను కాబట్టి నేను దానికి బద్దుండై ఉన్నాను. ప్రజలు నన్ను గెలిపిస్తారు, ప్రజలకి నా అవసరం ఉంది, నా పార్టీ నా ప్రభుత్వ పరిపాలన అవసరం ఉంది అనేటువంటి భావంతో జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళు 175కి 175 గెలుచుకోమని నాకు చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఒక వ్యక్తి పరిగెట్టే ముందు సాధిస్తాననేది పరిగెడతాడు తప్పితే ఓడిపోతానని ఎప్పుడు ఏ వ్యక్తి కూడా దానిలో పోటీలోకి వెళ్ళడు. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవాళ ఆశావాదిగా 175 175 గెలుస్తామని చెప్పడం జరిగింది. అది ఒక టార్గెట్. కానీ అధికారంలోకి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100% వస్తుంది. కారణం కూడా దానిలో ఉంది. ఎందుకంటే ప్రజలు చాలా కూటములు చూశారు. ఈవేళ మనం 1982 ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత 83లోనే 5 సీట్లు ఇచ్చి సంజయ్ విచార్ మంచ్తో కొన్ని పొత్తుకెళ్ళారు. అలాగే తర్వాత దగ్గర నుండి కూడా కమ్యూనిస్టులతో పొత్తుకెళ్ళారు. 85లో ఇదైన తర్వాత కమ్యూనిస్టులతో పొత్తుకెళ్ళారు. అలాగే చంద్రబాబు నాయుడు టేకప్ చేసిన తర్వాత అవకాశవాద పొత్తులకి వెళ్ళారు.
Very good.
So అవకాశవాద పొత్తులకి వెళ్ళినప్పుడు ఆయన సంవత్సరమే ఏ రాజకీయ పార్టీతో అయినా పొత్తుల్లో ఉంటారు. తర్వాత ఇమీడియట్ గా ఆ అవకాశవాదంగా వాళ్ళు వాడుకొని పూజేస్తారు సంగతి ప్రజలకే తెలుసు, ఆ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకే తెలుసు. సో చంద్రబాబు నాయుడిని ఎక్కడా నమ్మలేదు. ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడిని ఎవరూ నమ్మలేదు, ఎక్కడా నమ్మలేదు. ఆ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు సైతం నమ్మలేదు. నమ్మలేదు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడికి ఓటింగ్ పరంగా వచ్చినప్పుడు ఓటింగ్ జరగలేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు థ్రెటనింగ్ ఇవ్వాలి కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడికి ఏవైతే తొత్తులుగా ఉన్నటువంటి కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయో అటువంటి వాటితోటి త్వరగా రిపోర్ట్ ఇప్పించుకుంటున్నాడు. అది చంద్రబాబు నాయుడు వ్యవస్థను మేనేజ్మెంట్ చేయడంలో దిట్ట కాబట్టి ఈ రకంగా కూడా పత్రికా వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తూ ఆ రకమైన సర్వే రిపోర్ట్లు ఇప్పించుకుంటున్నాడు. కానీ ఇది ప్రజా రిపోర్ట్, ప్రజా బ్యాలెట్. ఇది ప్రజా బ్యాలెట్ లోని న్యాయ నిర్ణేతలు ప్రజలే. సో ప్రజల మనసుల్లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సుస్థిర స్థానాన్ని పొందున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో రేపు 100% ఈ రాష్ట్రంలో పరిపాలన చేయబోయేది జగన్మోహన్ రెడ్డి. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో డేరింగ్ అండ్ డైనమిక్ హీరో. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా కొండలు ఎక్కలేదు, మెట్లు ఎక్కలేదు, కొండలు ఎక్కలేదు, ఏమీ లేవు. కేవలం కింద నుంచి ప్రచారం చేసుకుని వెళ్ళిపోయేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో కేవలం గడప గడప కూడా ఎక్కిన గడప దిగిన గడప లేకుండా కేకే రాజు గారు ప్రతి ఒక్క మ్యాన్ టు మ్యాన్ టచ్ చేసినటువంటి వ్యక్తి. ఇండివిజువల్ ఇమేజ్ తెచ్చుకొని ఇవాళ party image plus individual image తెచ్చుకొని అత్యధిక మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా ఆయన గెలిపించడానికి సిద్ధమయ్యే ఓటింగ్ చేశారు. రేపు ఈ న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి రేపు ఏదైతే 4వ తారీఖున ఎన్నికల అనౌన్స్మెంట్ జరుగుతుందో, మన ఫలితాలు అనౌన్స్మెంట్ జరుగుతుందో ఆ రోజు రేపు మనందరం కూడా చాలా ఆనందంగా విశాఖ ఉత్తర నియోజకవర్గ డైనమిక్ లీడర్, విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని దశ దిశ నిర్దేశకుడిగా మారడానికి కేకే రాజు గారు ఎలా వస్తున్నారో అలాగే కేకే రాజు గారు వేసినటువంటి ఓటుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాయకత్వాన్ని, యువ నాయకత్వం మళ్ళా ఈ రాష్ట్రానికి రాకపోతుంది. ఇక రానున్న రోజుల్లో కూడా కార్యకర్తలకు కూడా మంచి జరిగేటువంటి పరిస్థితి రేపు రానున్న రోజుల్లో జరగబోతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ఓటు. సో ఆ స్టెప్ రేపు రానున్న రోజుల్లో జరగబోతుంది. ఇది కార్యకర్తల పార్టీ, కార్యకర్తల యుగం రేపు నుంచి రాబోతుందని తెలియజేస్తాం.
రైట్ అండి. సుమారు ఏ స్థాయిలో రాబోతుంది?
మీకు ఇవాళ ఎంపీ సీట్లు ఈ రాష్ట్రంలో చూస్తే మినిమం 15 నుంచి 20 రాబోతున్నాయి. ఎందువల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అవసరము, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఈ రాష్ట్ర ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో, మరి గతంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు, కానీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు. అయితే ఆ రోజు ఫైట్ చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఉన్నటువంటి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ రోజు మన నరేంద్ర మోడీ గారికి కొంతవరకు సహకరించడం జరిగింది. కానీ ఈ రోజు పోరాటం, ఎందుకంటే మా రాష్ట్రానికి నిధులు కావాలి, మా రాష్ట్రానికి కావాలి, ఎందుకంటే అనుభవం వచ్చింది. 5 ఇయర్స్ అనుభవం ఎప్పుడైతే వచ్చిందో ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసేటువంటి నాయకత్వాన్ని అలవర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి. సో దాన్ని రేపు రానున్న రోజుల్లో ముందుకు తీసుకుపోయి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంట్ లో మాట్లాడేటువంటి వ్యక్తులు తయారు చేసుకొని ఆ వ్యక్తుల ద్వారా ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడానికి, ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులను తీసుకొని రావడానికి అవకాశం ఉంది.
రైట్ అండి. అంటే ఆరా మస్తాన్ గారు ఇచ్చిన రిపోర్ట్లో అక్కడ బూడి ముత్యాలనాయుడు కానీ
సర్వే సర్వేలు మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ అవ్వలేదు కాబట్టి.
మీకున్న అనుభవం బట్టి, అంటే మీకున్న సీనియర్ బట్టి ఆరా మస్తాన్ గారు ఇచ్చిన యొక్క అంటే ఎనాలిసిస్ తీసుకుంటే అక్కడ అనకాపల్లిలో బూడి ముత్యాల గారు ఓడిపోబోతున్నారని, ఇక్కడ మరి ఎవరైతే విజయసాయి రెడ్డి గారు కూడా ఆయన కూడా ఓడిపోబోతున్నారని చెప్పారు. అంటే ఈసారి వెళ్ళండి ఒక వైసీపీ గెలుస్తుందని చెప్తూనే కొన్ని సీట్లు కోల్పోతామంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఏమండి, ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారే ప్రధానమంత్రిగా ఓడిపోయిన వ్యక్తిలో ఉన్నారు. ఇవాళ 1977లో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారే ఓడిపోయారు.
అలాగే.
సో అలాంటిది ఓటమి అనేది, గెలుపు ఓటములు అనేవి సహజం. సో మనము దాన్ని ప్రత్యేకంగా భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు.
Very good.
ఎందుకంటే ఈ రోజు ఓటమి చెందిన వ్యక్తి రేపు గెలుస్తారు. 1989లో ఎన్టీ రామారావు గారి కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక సామాన్యమైన వ్యక్తి చిత్తంద్రం దాస్ గారి మీద ఓడిపోయారు. సో ఈ ఓటములు అనేవి ఇంతవరకు మరి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు 2 నియోజకవర్గాల్లో ఓడిపోయారు. వాళ్ళ సోదరుడు ప్రజారాజ్యం పార్టీలో పోటీ చేసినటువంటి చిరంజీవి గారు చావు తప్పి కన్నులట్టుపోయినట్టు తిరుపతిలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు గెలిచి ఇంకో నియోజకవర్గంలో ఓడిపోయారు. సో ఈ ఓటములు అనేవి సర్వసాధారణం, గెలుపు ఓటములు అనేవి సర్వసాధారణ, ప్రజా నిర్ణయాలు బట్టి ఉంటాయి, అవి వాళ్ళు చేసే పరిపాలన బట్టి ఆధారపడి ఉంటాయి. సో ఇవి గెలుపు ఓటములని మనం ఎప్పుడూ కూడా ఒకే త్రాసులో తీసుకురాకూడదు. ఎందుకంటే ఈ రోజు గెలిచిన వ్యక్తి తర్వాత బంపర్ మెజారిటీతో ఓడిపోవచ్చు, ఈ రోజు ఓడిపోయిన వ్యక్తి బంపర్ మెజారిటీతో గెలుస్తాడు. మనం చూసాం ఈ విశాఖపట్నం నెంబర్ 2లో 50,000 మెజారిటీతో 1982లో పల్లా సింహాచలం ఓడిపోయారు. అదే వ్యక్తి 1994 వచ్చేసరికి వేరే రాజకీయ పార్టీలో 20,000 మెజారిటీతో గెలిచారు.
ఎస్.
సో అలాగే సూర్యరెడ్డి గారు 1985లో 12,000 మెజార్టీతో ఓడిపోయారు. అదే వ్యక్తి 89లో 30,000 మెజార్టీతో గెలిచారు. అంటే దాన్ని బట్టి ప్రజలు తిరస్కరించారని కాదు, ప్రజలు ఒక్కొక్కప్పుడు రాజకీయ పార్టీని తిరస్కరించవచ్చు, లేదా ఒక్కొక్కప్పుడు ఆ వ్యక్తి ఏదైతే వ్యక్తికి ఆ నియోజకవర్గంలో సీట్ ఇచ్చారో ఆ వ్యక్తిని తిరస్కరించవచ్చు. విధానాలను బట్టి ప్రజలు ఎప్పుడూ కూడా ఓటింగ్ చార్లు ఉంటుంది. సో దాన్ని బట్టే గెలుపోవటం నిర్ణయించబడతాయి. అంతే తప్పితే గెలుపోవటములు ఎప్పుడూ కూడా ఒక రాజకీయ పార్టీకి సంబంధించో లేకపోతే ఒక వ్యక్తికి సంబంధించో ఉండవు. చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రభావాలను బట్టి కూడా గెలుపోవటం నిర్ణయించబడతాయి.
రైట్. అంటే రేపు నార్త్ నియోజకవర్గంలో ఎవరైతే మొన్నటి వరకు కష్టపడ్డారో, గడిచిన కాలంలో 2 years కష్టపడ్డారు ప్రజల మధ్యన, తర్వాత 5 years కష్టపడ్డారు, అంటే 7 years రేపు కృష్ణకుమార్ రాజు గారిని పక్కన పెడుతుందంటారా?
మీకు ఒకటేనండి, కృష్ణకుమార్ రాజు గారు కూటమి అభ్యర్థి కాబట్టి పోటీ చేయగలిగారు. అదే ఇండివిజువల్ అభ్యర్థి అయితే కృష్ణకుమార్ రాజు గారికి ఆ కెపాసిటీ లేదు. ఎందుకంటే మనం చూసాం 2019లో ఆయన జనసేన ఓట్ల కన్నా ఆయన ఓట్లు తక్కువ వచ్చినాయి. అంటే అక్కడ ఇండివిజువల్ ఓట్లు ప్రభావం లేదు.
లేనట్టు.
ఏదైతే కూటమి ఉందో, కూటమి ఉంది కాబట్టి ఆ కూటమి తరఫున పోటీ చేయగలిగాడు ముందుకొచ్చి. అదే ఇండివిజువల్గా ఉంటే మాత్రం పోటీ చేయకపోను. ఆయన కూడా ఏదైతే 2014 నుంచి 2019 దాకా చేసిన తర్వాత 2019 నుంచి ఎక్కడ ఆయన కనబడలేదు ప్రజల మధ్యన.
Very good.
So ఇవాళ ప్రజలు కూడా ఏం చేస్తున్నారంటే ప్రజల మధ్యన తిరిగి ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న వ్యక్తినే ప్రజలు అల్టిమేట్గా అధికారంలోకి తీసుకొస్తారు. ఇక్కడ కేకే రాజు గారినే దృష్టిలో తీసుకుంటే 2018లో ఆయన రాజకీయ అరంగేట్రం పూర్తిగా, అంటే ఇక్కడ వెనక నుండి రాజకీయంలో పనిచేయడం ఒక ఎత్తు, రాజకీయాల్లో రెండు రకాలండి, షాడోగా ఉండే పనిచేయడం ఒక ఎత్తు, ప్రజలతో మమేకమై ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనడం ఒక ఎత్తు. సో ప్రత్యక్ష రాజకీయాల్లో కేకే రాజు గారు 2018 నుంచి పాల్గొంటున్నారు. సో
2018, 2018, 2019 అదొక 2 సంవత్సరాలు. ఈ 4 రోజులు కూడా ప్రజల మధ్యన ఉన్నారు.
ప్రజల మధ్యన ఉన్నారు.
అంటే అంత దారుణమైన కరోనాలో కూడా ప్రాణాలకు తెగించి కూడా ప్రజల మధ్య ఉన్నారు.
Not only corona అండి, ఏదైతే మన గోపాలపట్నంలో ఉన్నటువంటి అది ఏదంటే పాలిమర్స్, ఎల్జీ పాలిమర్స్ లోని జరిగిన సంఘటన అయితే ప్రజలందరూ బెంబేలెత్తి పారిపోతే ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేసి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి లేదు, మీకు అన్ని రకాలుగా బాగుంటుంది, మేమందరూ కూడా చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు, బాధితులకి సైతం ఆ ఏదైతే ఉందో ఆ తాలూకా ఇది మేము అరేంజ్ చేస్తాము అని చెప్పి మాట ఇచ్చి మనం తిప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక్కొక్కరికి కూడా ఆ యొక్క పరిహారాన్ని, నష్టపరిహారాన్ని అనౌన్స్ చేసి ఇచ్చినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎల్జీ పాలిమర్స్ భయానకం. రైట్.
ప్రజలు కూడా తప్పుదోవలకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు కూడా సరిచేసి మీరెవరు భయాందోళనకు గురి కావద్దని ధైర్యాన్ని చెప్పినటువంటి కేకే రాజు గారు పగలు రాత్రి అని తేడా లేకుండా అలుపెరగనిటువంటి వ్యక్తిగా కష్టపడినటువంటి వ్యక్తి కేకే రాజు గారు. ఇది మనం ఎవరో ముఖస్థితి కోసం చెప్పాల్సిన పని లేదండి.
రైట్.
పేపర్లు ఘోషిస్తున్నాయి, వ్యక్తిగతంగా ప్రజలు చూస్తున్నారు. ఇవాళ ప్రజలే అల్టిమేట్ న్యాయ నిర్ణేతలు, పత్రికలో లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ఇవి కాదండి. ప్రజలు ఏదైతే నిర్ణయించుకుంటారో అది ప్రజల నిర్ణయమే శిరోధార్యం ఎవరికైనా.
రైట్. అల్టిమేట్ గా ఫైనల్ గా ఎన్ని సీట్లు రేపు అంటే వైసీపీ
వైసీపీ రేపు 110 నుంచి 120 సీట్లతో వైసీపీ గెలవబోతుందండి. ఇది 100% అధికారం వైసీపీకి వస్తుందండి. ఇది ఎవరూ కూడా కాదనలేనటువంటి సత్యం. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్మారు, పైన భగవంతుని నమ్మారు. సో భగవంతుడు అనేవాడు కష్టపడిన వాడికి ఎప్పుడు కూడా అన్యాయం చేయడు.
అంటే ఒక సందర్భంలో 2 గంటలు, 12 గంటలు, 1 గంట, 3 గంటల వరకు పైన నోట్ చేశారు. అంటే 2% మా జెంట్స్ ఉన్నారు. ఆ టైం వరకు పర్మిషన్ ఇవ్వండి అంటే ఓట్ ఆ టైం వరకు ఏంటంటే ఆ ఓట్ కంపల్సరీ మీకు వస్తుంది.
ఇక్కడ మహిళల్లో వచ్చినటువంటి చైతన్యం అండి. అది ఏ రకమైనటువంటి చైతన్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని అక్క చెల్లెమ్మలుగా చూసి మాకు ఏ రకమైనటువంటి మంచి చెడ్డలు చూడలేదు. ఈ రోజు మాకు ఉపాధి అవకాశాలు స్వయం కృషితో స్వయం ఉపాధి అవకాశాలని మేము నేర్చుకోవడానికి కానీ, అలవర్చుకోవడానికి కానీ, మేము ఇతరులపై ఆధారపడకుండా ఉండడానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినటువంటి వైఎస్ఆర్ చేయూత, అటువంటి వైఎస్ఆర్ ఆసరా, మా పెన్షన్ విధానం. నేను మొన్న ఒక దాంట్లో చదివానండి, ఏదంటే మిడ్ డే మీల్స్ అనేది మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి కామరాజు నడియార్ గారు అని. కారణం ఏంటంటే ఆ రోజు కామరాజు నడియార్ గారిని ఒక బాలుడు వ్యవసాయంలోకి ఈయన పొలాల్లోకి వెళ్తూ ఉంటే ఒక బాలుడు రోడ్డు మీద పొలం గట్లు ఆడుకుంటా ఉన్నాడు. ఆడుకుంటా ఉంటే ఆయన ఏరా అబ్బాయి నువ్వు బడికి వెళ్ళలేదా అంటే, తినడానికి నాకు వెళ్ళలేదు, మీరు నాకు భోజనం పెట్టి బట్టలు ఇస్తే నేను బడికి వెళ్తాను అన్నాడు. దాన్ని బేస్ చేసుకొని ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాడు ధరించే షూ దగ్గర నుండి టై దాకా అన్నీ కూడా కల్పించి ఈ రాష్ట్రంలో మిడ్ డే మీల్స్ ఏర్పాటు చేసి, మిడ్ డే మీల్స్ వచ్చింది దానివల్లే వచ్చింది. ఆ మిడ్ డే మీల్స్ని ఏర్పాటు చేసి ఈవేళ విద్యా అవకాశాలు మెరుగుపరిచారు. ఈవేళ ఈ రాష్ట్రంలో కేరళ ఉండేది నెంబర్ 1గా, కానీ ఈవేళ ఆంధ్రప్రదేశ్ తీసుకురాగలిగినటువంటి స్థితి వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆలోచన విధానం. ఆ విధానం వల్ల ఈవేళ ఆంధ్రప్రదేశ్లో విద్యా విధానం అభివృద్ధి చెందింది. అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి విద్యా దీవెన పథకం అయితేనేమండి, అమ్మఒడి పథకం అయితేనేమండి, ఇవన్నీ అన్నిటి వల్ల కూడా అవకాశాలు వచ్చాయి. చాలా మంది ఒక రకంగా చెప్తున్నారు ఉపాధి అవకాశాలు లేవంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్ లో ఉపాధి అవకాశాలని అభివృద్ధి ధ్యేయంగా రేపు పనిచేయబోతున్నారు.
రైట్. సీట్లు ఇప్పుడు పనిచేస్తాయి మొన్నటి వరకు కడుబండి శ్రీనివాసరావు ఎస్కోట శృంగవరపు కోట నుంచి. మరి 7 సీట్ల కోసం ఎక్కడ చెప్పడం, ఓన్లీ నార్త్ సీటు కంపల్సరీ కైవసం చేసుకోబోతుంది వైసీపీ అని మిగతా ఎమ్మెల్సీ కూడా చెప్తున్నారు. మీరు ఏమంటారు?
ఏమండి, ఇక్కడ ఒక్కటే అండి, మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆశావాహులండి, ప్రతి ఒక్కరు కూడా గెలవాలనే ఈ యొక్క పోటీలలోనికి వెళ్తారండి. అంటే గెలుపోవటంలో అనేవి దైవదినాలు, ఇది 100%. ఎందుకంటే ఒక్క ఓటుతో గెలిచిన వ్యక్తులు మనం చూసాం.
ఇప్పుడు మల్లాది విష్ణు గారు 15 ఓట్లతో గెలుపొందారు. అలాగే మన చిన్నప్పుడు 1981లో యాండ్రం మరిదాస్కి, హీరో మరిదాస్ గారికి కార్పొరేటర్లుగా పోటీ జరిగినప్పుడు ఒక్క ఓటుతోటి యాండ్రం మరిదాస్ గారు, అది కూడా ఆ రోజు పోస్టల్ బ్యాలెట్ అండి.
ఈరోజు మరి
ఈవేళ పోస్టల్ బ్యాలెట్ వాళ్ళకి ఇంపార్టెంట్ చాలా ఉంది. ప్రతి ఒక్క ఓటు పోస్టల్ బ్యాలెట్ చాలా ఇంపార్టెంట్. నిశితంగా పరిశీలించి ఓటుని ఇవ్వాలి తప్పితే ఏదో మనం వెళ్ళాము కదా కౌంటింగ్ ఏజెంట్గా ఏది పడితే అది ఇచ్చేయడానికి కుదరదు. ఎందుకంటే postal ballot is very important. ఆ పోస్టల్ బ్యాలెట్లో గెలుపొందిన వ్యక్తులే చాలా మందిని మనం చూసాం చరిత్రలో. సో అలాగా ఈ రోజు ఆ ఒక్క ఓటు కూడా ఇంపార్టెంటే కాబట్టి ఆ ఒక్క ఓటుతో కూడా గెలిచే వ్యక్తులు మిగతా నియోజకవర్గాల్లో కూడా ఉండొచ్చు.
ఫైనల్గా ఇక్కడ కేకే రాజు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో గెలవబోతున్నారు?
కేకే రాజు గారు బంపర్ మెజారిటీతో గెలుస్తారు. కారణం ఏంటంటే కేకే రాజు గారు ఏదైతే నాయకుడు, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, నాయకుడు అడుగుజాడల్లో నడిచిన ప్రతి వ్యక్తి కూడా విజయం సాధిస్తారండి. ఎందుకంటే నాయకుడు ఈక్వల్ టు గురువు. గురువు ఏది చెప్తే శిష్యుడు చేస్తాడో ఆ శిష్యుడి తాలూకా మనుగడ చాలా సుదూరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది, చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఈవేళ మనం చూసాం రాజకీయాల్లో ద్రోణాచార్య రాజకీయాల్లో కాదు, మనం దీనిలో కూడా చూసాం, ద్రోణాచార్యులు గారిని చూసాం, ఏకలవ్యుని బొట్టన వేలు ఇమ్మని కానీ ఇచ్చేశాడు. అంటే గురువు తాలూకా ప్రభావం అలాగ ఉంటుంది. సో అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఆయన మాట ఇచ్చారు కేకే రాజు గారికి, కేకే ఈ రోజు నువ్వు ఓటమి చెందావని బాధపడకు, నిన్ను 30,000 మెజార్టీతో గెలిపించే బాధ్యత నాదన్నారు. దానికి తగ్గ పని కల్పించారు ఆయనకి. అంటే పని బాధ్యత ఇవన్నీ కల్పించారు. దాని ద్వారా ఆయనకు ఆయన మెట్లు ఏర్పాటు చేసుకొని ఇవాళ విజయతీరాలకు చేరారు. రేపు రానున్న రోజుల్లో బంపర్ మేనేజర్తో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇక విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు గెలవబోతున్నారు.
ఇది పరిస్థితి వినోద్. ఎందుకంటే రేపు మరి 4వ తారీఖున మరి ప్రజలందరూ పక్క ఉత్కంఠంగా మరి ఉండడమే కాకుండా మరి రేపటి కోసం ఈ రోజు నుంచే మరి కొందరైతే ఇంకా సెలవులు పెట్టుకొని కూడా, ఉద్యోగాలకు కూడా సెలవులు పెట్టుకొని కూడా, కొంతమంది అయితే మరి వ్యాపారాలు కూడా మరి పక్కన పెట్టి రేపు టీవీల దగ్గర కూర్చోవడానికి కూడా సంసిద్ధమై ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇన్ని అనాలిసిస్ ఏవేవైతే చెప్తారో పక్క మరి కొన్ని అనాలిసిస్ అయితే మరి కూటమికి అనుకూలంగా చెప్తుంటే మరికొన్ని అనాలిసిస్ ఏవైతే ఉన్నాయో మరి వైసీపీకి అనుకూలంగా మరి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆరా మస్తాన్ మరి మొదటి నుంచి కూడా మరి ఆయన మొదటి నుంచి అంటే గత 25 సంవత్సరాల నుంచి ఆయన సీనియర్టీని బట్టి ఎవరైతే ఆయన గెలుస్తారని చెప్పారో ఆ రోజు మరి తెలంగాణ విషయంలో అయితేనేమి, ఇక్కడ మరి ఏపీ విషయంలో అయితేనేమి మరి అన్నట్టుగానే మరి గెలుపొందడం జరిగింది. మరి ఆ నమ్మకాలతోనే ఈరోజు కూడా మరి వైసీపీ కార్యకర్తలు మరి ఏదైతే అంటున్నారో మరి సుమారు 120, 21 స్థానాలు మేము గెలుపొందుతామని, అందులో ఎక్కడ డోకా లేదని, అలాగే మరి ఆయన పథకాలు ఆయన చేసిన ఏవైతే ప్రజలకు చేసిన సేవలు ఉన్నాయో ఆ సేవల సాక్ష్యమని. అది ఎందుకనంటే మరి ఆ రోజు 1 గంట 2, 3 గంటల వరకు కూడా మహిళలు మరి బారులు తీరి అర్ధరాత్రి వరకు ఓట్లు వేశారని, ఇవన్నీ మరి కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు కైవసం చేసుకోబోతున్నారని, రేపు ఇక్కడ మరి ఎవరైతే కేకే రాజు గారు 7 years ప్రజల మధ్య కష్టపడారో ఆ కష్టం ఫలితం రేపు చూడబోతున్నామని, ఇక్కడ కేకే రాజు గారు అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నతమైన స్థానంలో గెలుపొందబోతున్నారని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news, Vizag, Venugopal.